In the last one, we conducted board based examination. Four sixty-seven out of four seventy. From B P C first year, M T Shamul Mukhtar, four thirty-seven out of four forty. From C E C first year, N Srichandana, four seventy-nine out of five hundred. Now from senior, from M P four sixty-seven out of C Suraj from M P C second year. From G Satvika, four seventy-four out of five hundred. Second rank.
అందరూ కాకతీయ జూనియర్ కాలేజ్ పైన నమ్మకంతో చేయనందుకు మీ అందరి గ్రీటింగ్ చెప్తూ, తప్పకుండా మనం గతం వల్లనే మన కాలేజీ ప్రిన్సిపాల్ మరియు సిబ్బంది అందరూ బాగా కష్టపడి అన్ని గ్రూపులలో ఆరు గ్రూపులకు నాలుగు లేదా ఐదు గ్రూపులలో ఎవ్రీ ఇయర్ మనమే టాపర్స్గా ఉంటున్నాం. ఈసారి కూడా మీరందరూ బాగా కష్టపడి మంచి రిజల్ట్ తీసుకువస్తారని ఆశిస్తూ, రెండవది చూడండి, మొన్న మనకు అసెంబ్లీ ఎలక్షన్స్ అయింది. అంటే రాష్ట్ర అసెంబ్లీకి ప్రతినిధులను ఎన్నుకోవడం జరిగింది. ఈసారి ఏప్రిల్లో పార్లమెంట్ ఎలక్షన్స్ ఉంటాయి. అంటే పార్లమెంటుకు ప్రతినిధులు ఎన్నుకునే ఎలక్షన్లు మనకు ఏప్రిల్లో ఉన్నాయి. కాబట్టి government of Telangana S S C exams కానీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కానీ ఒక ఇరవై రోజులు ముందుకు జరపడం జరిగింది. అందులో భాగంగానే మీకు ఫస్ట్ నుంచి సైన్స్ గ్రూప్ వాళ్ళకు ప్రాక్టికల్స్ ఉంటున్నాయి. ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి యాన్యువల్ ఎగ్జామ్స్ ఉంటున్నాయి. మరి మీరందరూ బాగా చదివి మంచి మార్కులు తీసుకువస్తారని ఆశిస్తూ, ఇంకోటి ఇక్కడ మన ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆడపిల్లలే కాబట్టి భారతదేశంలో చూడండి ప్రతి రంగంలో ఆడపిల్లలు అనేది అగ్రభాగంలో ఉంటున్నారు. ఇంతకుముందు ఒక ఆడపిల్ల కాలేజీ పోతున్నదంటే డాక్టర్ అవుతావా ఇంజనీర్ అవుతావా అని అడిగేవారు. ఇప్పుడు డాక్టర్లు ఇంజనీర్లు అనేది సెకండరీ థింగ్ అయిపోయింది. అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. సిఏ సిఏ చదువుతున్నారు, ఎయిర్ ఫోర్స్లో ఉన్నది, నేవీలో ఉన్నది, రీసెర్చ్లో ఉన్నది, ప్రతి రంగంలో. మన ఈ మధ్యలో మనకు చంద్రమండలం అయినప్పుడు అందులో కూడా ఒక లేడీ ఉన్నది. అంటే జనరల్గా ప్రతి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కానీ స్త్రీలకు అమ్మాయిలకు అనేది బాగా వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనకు ఈ President of India lady, President of India lady నిన్న మీరు చూసి ఉంటారు, ఎంత గౌరవం ఎంత మర్యాద. అందులో భాగంగానే తెలంగాణ గవర్నర్ కూడా లేడీనే, ఇండియన్ ఫైనాన్స్ మినిస్టర్ లేడీనే, అంతెందుకు మన కరీంనగర్ జిల్లా కలెక్టర్ కూడా స్త్రీనే. గమనించండి పిల్లలు, అంటే మీరు మీరు తలుచుకుంటే ప్రతి రంగంలో అగ్రభాగాన ఉండే విధంగా మనం మన జీవితాన్ని మలుచుకోవచ్చు. కాబట్టి నాయన ఇక్కడ ఉన్న పిల్లలందరూ బాగా చదువుకొని మంచి ఇంటర్మీడియట్లో మంచి మార్కులు తీసుకువచ్చి మీ పాఠాలు చెప్పే సార్లకు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులందరికీ వాళ్ళు మీరు మిమ్మల్ని చూసి సంతోషపడే విధంగా ఉండాలని ఆశిస్తూ మీకు భగవంతుడు మంచి ఎడ్యుకేషన్ వచ్చే విధంగా దీవిస్తూ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఎదురు చూస్తున్నటువంటి సంతోషకరమైనటువంటి రోజు. ఈరోజు ఫేర్వెల్ డే జరుపుకోవడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి కరస్పాండెంట్ గారికి మీ తరఫున కాకతీయ జూనియర్ కాలేజ్ తరఫున.
ఎవరయ్యా మీరు?
లాయి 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 రే చక్కని బొమ్మ.
నాయమ్మ నా తల్లి నా చిన్న బాబు నాయమ్మ నా తల్లి నా చిన్న బాబు.